అప్పటి సినిమాలే బాగుంటాయని పెద్దలు ఎందుకు అంటుంటారో నాకు నిన్ననే అర్థమైంది మామాస్. విషయం ఏంటంటే, నేను నిన్న నా ఫోన్లో యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు హీరో శ్రీకాంత్ గారిది ఒక వీడియో కనిపించింది. ఏం మూవీ అబ్బా అని వీడియో ఓపెన్ చేశా మామ. అబ్బా ఏం యాక్టింగ్ అసలు. శ్రీకాంత్ గారు ఆ సినిమాలో చేసిన యాక్టింగ్ చూసి తన యాక్టింగ్ కి ఫిదా అయ్యాను మామాస్. ఇది కదా యాక్టింగ్ అంటే. టోటల్ గా తన క్యారెక్టర్ లో జీవించి నటించాడు. శ్రీకాంత్ గారి యాక్టింగ్ ముందు ఇప్పుడున్న హీరోస్ అంతా జుజుబి అనిపించింది. అప్పట్లో పాన్ ఇండియా అని లేదు, కానీ ఒకవేళ ఉండుంటే మన Tollywood గురించి వరల్డ్ మొత్తం మాట్లాడుకునేవాళ్ళు. ఈ మూవీ డైరెక్టర్ అయిన సురేష్ వర్మ గారు అప్పట్లోనే ఈ జనరేషన్ కి సంబంధించిన సినిమా తీశాడు. ఈ మూవీ ఇప్పుడు కనుక రిలీజ్ అయి ఉంటే Tollywood లో నంబర్ 1 మూవీగా నిలిచేది. ఈ మూవీ చూశాక నాకు ఇలా అనిపించింది మామాస్, హీరోస్ ఓల్డ్ సాంగ్స్ ని రీమిక్స్ చేసి వాళ్ళ సినిమాలో పెట్టుకున్నట్టు ఓల్డ్ మూవీస్ ని కూడా రీమిక్స్ చేసి మళ్ళీ రిలీజ్ చేస్తే పక్కా చెప్తున్నా Tollywood లో ఇప్పుడున్న రికార్డ్స్ అన్ని తుడుచుకుపోతాయి. ఒకవేళ మీరు ఈ మూవీని చూడాలి అనుకుంటే కింద కమెంట్స్లో మూవీ నేమ్ అని కమెంట్ చేయండి మామాస్. మీకు ఒక టాస్క్ మామాస్, శ్రీకాంత్ నటించిన ఈ మూవీ ఏంటో తెలిస్తే కింద కమెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ ఇస్తారో. క్లూ కూడా చెప్తున్నా. క్లూ ఏంటంటే ఈ మూవీని సురేష్ వర్మ డైరెక్ట్ చేశారు.